జై వాసవి, జై జై వాసవి. అష్టలక్ష్మి కుంకుమ పూజలు జరిగినాయండి ఈరోజు. చాలా బాగా జరిగినాయి. చాలా వేల మంది వచ్చారు. ఆరు ట్రిప్పులు ఏడు ట్రిప్పులు అడిగి పంతులు గారు అందరితో పూజలు చేయించారండి. చాలా బాగా జరిగినాయి కార్యక్రమాలు. ఎనిమిది లక్ష్మీదేవుల అష్టోత్తరాలు చదివించారు. బాగా పూజ జరిపించారండి. నాకెందుకో అక్కడ నుంచి రాబుద్ది కాలేదు. నాకు ఎప్పుడు టెంపుల్కి వెళ్తే ఇంటికి రాబుద్ది కాదండి. మీకు కూడా అట్లా ఎవరికన్నా అనిపిస్తే కమెంట్లో తెలియజేయండి. నాకైతే టెంపుల్కి వెళ్తే ఇంటికి రా రాబుద్ది కాదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్లో. రేపొద్దున మాతృ అర్చన, తల్లి తల్లికి కూర్చోబెట్టి తల్లి విలువ మనకే తెలియజేసేలా పిల్లలతో పూజ చేయిస్తారండి. చెప్పి వివరం చెప్పి రేపు కార్యక్రమం అది. ఈరోజు మాత్రం చాలా బాగా జరిగిందండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు తెలిస్తే చ చూసిన పుణ్యమే, మనం చేత్తో చేసిన పుణ్యమే, మనం గుడికి వెళ్ళినా పుణ్యమేనండి. కాబట్టి పది మందికి షేర్ చేయండి. బాయ్ అండి.